గౌడన్నలు తాడి చెట్టు ఎక్కడం అత్యంత కష్టమైన పని. కొన్నిసార్లు ఆ 30-40 మీటర్లు ఎత్తున్న ఆ చెట్టును ఎక్కినప్పుడు అనుకోకుండా ఆ మోకు, ఇప్పుడు వాళ్ళు పట్టుకున్న, చేతిలో పట్టుకున్న మోకు జారిపోవడం జరుగుతుంది. జారిపోవడం వల్ల చాలామంది నేతన్నలు కింద పడి ప్రాణాలు కోల్పోయిన సందర్భాలు చాలా ఉన్నాయి. అట్లాంటి దానికోసం రెమెడీగా వీళ్ళు ఒకటి ఏం తయారు చేశారంటే, దానికి ఒక తాడు కట్టడం అయింది. అట్లా ఒకవేళ ఇన్ కేస్ జారిపోయినప్పటికీ కూడా ఆ తాడు అనేది ఆ గౌడన్నను కింద పడకుండా ఆపుతుందన్నమాట.
చెప్పు, చెప్పు, చెప్పు.
అట్లా ఉండి ఎంతసేపు అయినా కొంచెం కింద పడకుండా, దెబ్బలు తగలకుండా ఆపుతుంది. ఆ తర్వాత నేతన్న, సారీ, గౌడన్న చూసుకొని దాన్ని సరి చేసుకొని మళ్ళీ ఆ తాడును పట్టుకొని అట్లా పైకి ఎక్కి తన భుజాల వెనక నుండి వేసుకుంటే అప్పుడు మళ్ళీ ఒక సరైన పొజిషన్కి రావడం జరుగుతుంది.
తాడు పట్టుకుని,
మళ్ళీ దిగడం కానీ ఎక్కడం కానీ చేయొచ్చు. ఇప్పుడు ఇంకా ఇందులో కరెక్ట్ చూపిస్తున్నాడు చూడండి. అనుకోకుండా జారిపోయింది. జారిపోతే మొత్తం ఇక్కడ వరకు వచ్చింది. ఇంకా ఆ దారం, ఆ తాడు పైనే ఆగిండు అనమాట ఆయన. మోకు అక్కడే ఉంది, మోకు కిందికి జారట్లేదు. ఒకవేళ రెండు కాళ్ళు విడిచిపెట్టినా కూడా అట్లా తగిలే అవకాశం ఉంటుంది. ఆ నేతన్న, మన, సారీ, గౌడన్న మనము ఒక గార్డ్ పెట్టుకుంటే మంచిది.
గార్డ్ పెట్టుకున్నాడు.
తర్వాత ఇప్పుడు ఎంతసేపు అయినా అట్లా కొద్దిసేపు ఉంటాడు. తర్వాత ఆ తాడును పట్టుకొని మెల్లిగా లేస్తూ దానిలోకి మళ్ళీ వెళ్తాడనమాట. సో దీనివల్ల ఆయన ప్రాణాలకు అపాయం తప్పుతుంది. సేఫ్టీ. మనకు ఒక బండి మీద వెళ్తుంటే హెల్మెట్ ఎలానో ఇది ఒక హెల్మెట్ లాంటిది అనమాట. సో ఈ మంచి ఆలోచన వచ్చిన గౌడన్నను మెచ్చుకోవాల్సిందే, అభినందించాల్సిందే. దీన్ని వేరే గౌడన్నలు కూడా ఆచరిస్తే వాళ్ళకు కూడా ప్రాణహాని నుంచి విముక్తి కలుగుతుందన్నమాట.